మీడియా మిత్రులకు నమస్కారం నేను మీరు అభునందన్ రావు ఈ రాష్ట్రంలో దేవుళ్ళున్నారా దయ్యాలున్నారా అని మొదలు కొన్ని పంచాయతీలు జరుగుతా ఉన్నా ఎవరింట్లో దేవుళ్ళున్నారు ఎవరింట్లో ఉన్నాయి దేవుడు దయ్యం ఎందుకు అయ్యిండు ఎంపీ చేసినప్పుడు దేవుడు ఎందుకు ఓడిపోయినాక అడ్డదారులో తీసుకొచ్చి ఎమ్మెల్సీ చేస్తే దేవుడు ఎట్లాయే దేవుని పక్కన ఉంటే పన్నెండు నెలల నుంచి ఏం చేస్తున్నారు రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ప్రజలు చీమలు పెట్టిన పుట్టలోకి పాములు వచ్చినట్టు పన్నెండు వందల మంది అమరులై తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన రాష్ట్ర ఫలితాలని ఒక కుటుంబం మాత్రమే అందుకున్నదని రాష్ట్ర ప్రజలు భావించి పదేళ్ళ తర్వాత మీకు ఒక మంచి గుణపాఠం చెప్పి ఇంట్లో కూర్చోబెడితే మళ్ళీ ఇలా ఒకరి మీద ఒకరు కొట్లాడుకొని ఒకరి మీద ఒకరు తిట్టినట్టు చేసి నేను కొట్టినట్టు చేస్తాను ఏడిచినట్టు చేయని టీఆర్ఎస్ వాళ్ళు ఇతర పార్టీలకు పోయేందుకు టీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయ్యేటువంటి ప్రయత్నాలు జరుగుతున్న తరుణంలో నాతోటి కొట్లాడితే నా బిడ్డ దగ్గర కొన్రీ నా కొడుకుతోటి కొట్లాడితే నా అల్లుని దగ్గర కొనరు వాళ్ళే అన్ని గ్రూపుల్ని పెట్టుకొని చేస్తున్నట్టు ఇది ఒక నాటకం నాకు కనబడుతుంది తప్ప ఇంకొకటి ఏం లేదు చెప్పవలసి ఉండే నేను ఎవరో మధ్యవర్తులు వచ్చి ఇలా పేపర్లో చూసినాం తండ్రికి బిడ్డకు మట్టే మధ్యవర్తులు ఎందుకు నేరుగా మాట్లాడుకోవడానికి లైన్ ఫోన్ ఉంది ఫామ్ హౌస్ ఉంది బిడ్డ వస్తా అంటే నాయన రాణిస్తాడు కూడా ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని పక్కదారి పట్టించి వ్యక్తిగతమైనటువంటి ఎజెండాతోటి వాళ్ళ కుటుంబంలో ఏదో జరుగుతుంది వాళ్ళే లీడర్లు కావాలనుకోని తండ్రి కొడుకు అల్లుడు ఇలా ఎవరు నచ్చకపోతే మళ్ళీ కూతురు దగ్గరికి పోయేందుకు ఇంకో కొత్త కుంపటి పెట్టాలన్నట్టు కనబడుతుంది నాకు అవగాహన ఉన్న కాడికి నాకు అర్థమవుతున్న కాడికి చెల్లె కవిత ఆల్రెడీ మెంటల్గా ఫిక్స్ అయినట్టున్నది టీఆర్ఎస్ పార్టీలకు వెళ్ళి బయటకు పోదామని సొంత ఏజెండా పెట్టుకుందామని అక్క షర్మిలక్క చేసినట్టు పాదయాత్ర చేద్దామని ఓ కొత్త పార్టీ పెట్టుకుందామని ఆమె డిసైడ్ అయినట్టు కనబడుతుంది తేదీ ముహూర్తం కూడా నాకు అర్థమైన కాడికి బహుశా జూన్ రెండో తారీఖున కవితమ్మ కొత్త పార్టీ పెట్టవచ్చు అంతకుమించి కొత్త కనబడేది ఏముంది అక్కడ కొట్లాట ఏముంది తండ్రి కూతురులు అన్న చెల్లెళ్ళు పక్క రాష్ట్రంలో ఏమైందో చూసినాం ఈ రాష్ట్రంలో కూడా గదే అవుతుంది కొద్ది రోజులు పార్టీ పెడతారు నడుస్తారు పాదయాత్ర అయిపోతుంది ఆ రాష్ట్రంలో అక్క చెప్పింది కదా పాదాల మీద నడిస్తే పాదయాత్ర అని అట్లా ఈడ కూడా చెల్లె పాదయాత్ర చేస్తుంది కొద్ది రోజులు కొత్త పార్టీ పెడుతుంది సామాజిక తెలంగాణనో మహిళలకు అన్యాయం జరిగిందనో ఇప్పుడు చెల్లె కవిత మాట్లాడితే బాధ అనిపిస్తుంది ఐదేళ్ళు మీరు నిజామాబాద్ ఎంపీ ఉన్నప్పుడు మీ నాన్నగారి క్యాబినెట్లో ఒక్క మహిళా మంత్రి కూడా లేకపోతే నానా మహిళల్ని మంత్రులుగా తీసుకోకపోతే నాకు ఈ ఎంపీ పద వద్దు అని ఎన్నడూ చెప్పలేదు చెల్లె చెల్లి చెప్పినట్టు నేను ఎక్కడ చూడలేదు బీసీలకు అవమానం జరిగింది సామాజిక తెలంగాణ లేదని ఈరోజు కవిత గారు మాట్లాడుతున్నారు ఒకవేళ అదే కరెక్ట్ అయితే ఈటల్ రాజేందర్ గారు అనేటువంటి